మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, తిరిగి మళ్ళా దేవుని మాటలు ధ్యానం చేసుకోవడానికి ఈ విధంగా మళ్ళా మీతో కలుసుకుండే అవకాశం నాకును, వినగలిగే స్థితి మీకు, గ్రహించగలిగే హృదయం మరి దేవుడు మీకు అనుగ్రహించినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ ఈరోజు మంచి వర్తమానాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లరా, దేవుడు ఏ మాటల ద్వారా మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో వాక్యముతో, ఆ వాక్యంతో మన హృదయాలు మనం వెలిగించుకొని వారమంతా హాయిగా సంతోషంగా ఉందాం. దేవుని పిల్లారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు. నైనా భూమి మీద ఉన్న నీ బిడ్డలందరినీ కృపతో జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసినైనా ఈ దినం మళ్ళీ నీ సన్నిధానంలో ఈ మాటలు వినటానికి నీ బిడ్డలకి ఇచ్చిన మనసును బట్టి వందనాలు తండ్రి. నీ బిడ్డలతో కలిసి మళ్ళా ఈ మాటలు ధ్యానించుకోవడానికి నన్ను ఒక సాధనంగా పనిముట్టుగా వాడుకున్నందుకు కూడా నీకు వందనాలు చెల్లించుకుంటూ తండ్రి, ఇప్పుడు నీ పిల్లలతో మీరు మాట్లాడండి. పరిశుద్ధాత్మ శక్తితో నన్ను అభిషేకించి తండ్రి, నీ పిల్లలతో మీరు మాట్లాడండి. నన్ను ఒక సాధనంగా పనిముట్టుగా మాత్రమే వాడుకొని మహిమ పొందమని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. జీవము కలిగిన దేవుని పిల్లరా, ఇవాళ మనం ఒక మంచి వర్తమానాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఆహారం అంటే మనం చూడగలిగితే దేవుని పిల్లలారా, ఆహారానికి చాలా ప్రాముఖ్యత ఉంది భూమి మీద. అంటే మనం బ్రతకాలన్నా, నడవాలన్నా, శ్వాస తీసుకోవాలన్నా, మన శరీరంలో సమృద్ధిగా రక్తం కలిగి ఉండాలన్నా, మన అవయవాల్లో ప్రతిదీ కూడా పనిచేయాలన్నా ఆహారం అనేది చాలా ముఖ్యమైనది ఈ శరీరానికి దేవుని పిల్లలు. అంటే ఆహారం అనేది కానీ లేకపోతే ఈ శరీరము పని చేయలేదు, నడవలేదు, మాట్లాడడానికి సహకరించదు, అలాగే చూడటానికి సహకరించదు, పని చేయడానికి సహకరించదు. అంటే ఏమి చేయాలన్నా కూడా మన శరీరానికి ఏం కావాలంటే ఆహారం కావాలా, అంటే అన్నం కావాలా అనని మనం చూడగలిగితే, ఈ అన్నం అనే భాగాన్ని చూస్తే అనేక రూపాల్లో తయారు చేసుకుని మనం తింటూ ఉంటాం. ఒళ్ళు తగ్గటానికి ఏం చేస్తాం? ఆహారమే చపాతీలు అంటాం. ఒళ్ళు తగ్గాలంటే చపాతీలు, పరోటాలు తింటే ఒళ్ళు తగ్గిద్ది అంటారు. లేదండి నాకు అన్నం అంటే చాలా ఇష్టం అని చెప్పేసి అన్నం తినేవాళ్ళు ఉంటారు. అయ్యే బియ్యమును కాదండి నాకు పలావ్ అంటే చాలా ఇష్టమని పలావ్ చేసుకొని తినేవాళ్ళు ఉంటారు. లేదు లేదండి శరీరానికి చాలా మంచిది, విటమిన్ కూడా అందుతుంటుందని బియ్యమును రాగులు కలిపి అన్నం వండుకునే వాళ్ళు ఉంటారు. సద్దలను రాగులు కలిపి అన్నం వండుకునే వాళ్ళు ఉంటారు. జొన్నతోటి ఆహారం తీసుకునే వాళ్ళు ఉంటారు. అంటే మనం చూడగలిగితే భూమి మీద మట్టిలో నుండి వచ్చే ప్రతి వస్తువును కూడా ఈ మట్టి శరీరానికి ఆహారంగా తీసుకుంటాం. అంటే ఏంది, శరీరం కూడా ఎక్కడొచ్చిందంటే మట్టిలో నుంచే వచ్చింది కనుక మట్టిలో ఉంచి వచ్చే ఆహారాన్నే ఈ మట్టికి ఆహారంగా తీసుకోవటం వలన మనం ఏంటంటే బ్రతుకుతాము, నడవగలుగుతాము, పని చేయగలుగుతాం. ఈ మట్టిలో నుంచి వచ్చిన శరీరానికి మట్టిలో నుంచి వచ్చే ఆహారం మనం పెట్టలేదనుకోండి, ఏమాత్రం ఇది సహకరించదు, ఇది పని చేసే అవకాశం కూడా లేదు. కానీ దేవుడు జీవగ్రంథంలో ఒక మంచి మాట చెప్తున్నాడు దేవుని పిల్లారా. ఇది ఇంతకీ ఆహారాన్ని గురించే చెప్తున్నాడు జీవగ్రంథంలో కూడా. ఈ ఆహారం దేనికి సంబంధమైంది, ఎందుకు చెబుతున్నాడనే మాటను కూడా మనం చూడగలిగితే మనం ఏమనుకున్నాం, మట్టిలో ఉంచి వచ్చే ఈ శరీరానికి మట్టిలో ఉంచి వచ్చే వస్తువులే ఆహారంగా మార్చి శరీరానికి అందిస్తే ఇది మాట్లాడిద్ది, నడిచిద్ది, అంటే చలనం కలిగి ఉంటుంది అని చెప్పుకున్నాం దేవుని పిల్లారా. మరి ఈ మట్టిలో ఇంకోటి కూడా ఉంది, ఏంటది? ఆత్మది మట్టిలోనే, ఈ మట్టి దేహములోనే మనల్ని నడిపించే ఆత్మ. అంటే ఏంది, ఈ శరీరాన్ని నడిపించే ఆత్మ అనేది ఈ మట్టి దేహంలోనే ఉంది. మరి ఈ ఆత్మగాని లేకపోతే, ఈ ఆత్మగాని ఈ మట్టి దేహంలో ఉండి ఈ ఆత్మగాని లేకపోతే ఈ శరీరము నడిచే అవకాశం లేదు. ఏమండి, ఈ శరీరం చెప్పినట్టు వినే అవకాశం లేదు. ఈ మట్టి దేహములోనే ఒక ఆత్మ ఉందన్నమాట. అంటే శరీరానికే అది బలము కలిగి పని చేయాలన్నా, నడవాలన్నా, ఏది కావాలన్నా ఈ శరీరానికి బలమిచ్చే ఆహారం ఏంటంటే ఈ మట్టిలోంచి వచ్చిన శరీరానికి మట్టిలోంచి ఆహారం తినే ఇది బలం తెచ్చుకొని పనిచేస్తుంది. మరి ఈ మట్టి దేహాన్ని నడిపించే ఒక ఆత్మ ఉంది, అది మట్టి దేహంలో ఉంది. మరి దీనికి ఆహారం కావాలంటే దేవుని పిల్లరా, ఇది ఆహారము తీసుకుంటే ఈ శరీరము, ఈ మట్టి దేహం ఏదైతే ఏమేమి చేయాలనో దానికి ఆలోచన చెప్తూ ఉంటుంది, నడిపిస్తూ ఉంటుంది, ఆ మాట ప్రకారం బ్రతకమని చెప్తూ ఉంటుంది. మరి ఈ మట్టి దేహములో ఉన్న ఆత్మకి ఆహారం ఏంటో ఇవాళ మనం చూద్దాము, నేర్చుకుందాము, దాని ప్రకారం అనుసరించడానికి ప్రయత్నిద్దాం. ఒకసారి మనం చూడగలిగితే యోహాను సువార్త 6వ అధ్యాయము 35వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. 6:35లో ఏం రాశాడు, 35 వచనంలో ఏం రాశాడంటే, అందుకు యేసు వారితో ఇట్లా నేను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రము ఆకలిగొనుడు అన్నాడు. ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు, జీవాహారము అన్నాడు. జీవానికి ఆహారం అన్నము, లేకపోతే ఆహారం అన్నాడు. శరీరానికి అన్నము అన్నం. ఇందాక మనం ధ్యానం చేసుకుందాం దేవుని పిల్ల. మట్టిలో ఉంచి వచ్చిన ఈ శరీరానికి మట్టిలో ఉంచే వస్తువులే ఆహారముగా మార్చి దీనికి పెడుతున్నాం. అంటే మట్టి అంటే ఆత్మ శరీరం నుంచి వెళ్ళిపోయిన మరుక్షణమే ఈ శరీరము మట్టి అయిపోతుంది, మట్టిలో కలిసిపోతుంది. కనుక మట్టితో చేయబడ్డ దేహానికి మట్టిలో ఉంచే వచ్చే ఆహారం పెడితే ఇది కాస్త ఓపిక కలిగి ఉంటుంది దేవుని పిల్లరా. ఇప్పుడు జీవాహారము అంటే జీవము అనగా నిత్యము జీవించే ఒక వస్తువు ఉంది ఈ శరీరములో. ఆ నిత్యము జీవించే ఆ ఆత్మకి జీవాహారము నేనే అన్నాడు. ఎవరింతకైనా మహానుభావుడైనా యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నాడంటే, నీ శరీరములో ఇదిగో జీవించే ఒక ఆత్మ ఉంది కదా, ఆ ఆత్మకు ఆహారం ఏంటంటే నేనే. నేనే అంటే నేనే పెట్టగలను, ఆత్మకు ఆహారంగా నేనే మారిపోయాను. జీవాహారమును నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఎప్పుడు ఆకలిగొనడు. అంటే జీవాహారాన్ని నేనే, నా యొద్దకు గాను నువ్వు వస్తే ఇంక నీకు ఎప్పటికీ ఆకలి ఉండదు. నా యందు విశ్వాసం ఉంచువాడు ఎప్పటికీ దప్పికొనడు. అంటే జీవాహారాన్ని నేనే, నా యొద్దకు గాను నువ్వు వస్తే ఇంక ఎప్పటికీ నీకు ఆకలి ఉండదు. అంటే ఎప్పటికీ అంటే దేవుని పిల్లలారా మీరు బాగా ఆలోచించండి. మనం శరీరానికి ఉదయం టిఫిన్ తింటాం, మధ్యాహ్నానికి ఆకలి వేసిపోయింది, మళ్ళీ మధ్యాహ్నం అన్నం తింటాం, సాయంత్రానికి ఆకలి వేసిపోయింది, మళ్ళీ సాయంత్రం అన్నం తింటాం. మధ్యలో టీలని, ఫుడ్స్ అని, చాక్లెట్లని, ఐస్ క్రీమ్లని ఎన్ని ఉదయం లేచిన కానీ సాయంత్రం వేస్తూనే ఉంటాం. మరలో కదా గింజలు పోసినట్టు, మరలో కదా పిండి పోస్తున్నట్టు, మరి ప్రతిదీ వేస్తూనే ఉంటాం, అరిగిపోతూనే ఉంటాం, ఇంకా వెయ్యి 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 అంటూనే ఉంటుంది శరీరం. కానీ ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు మహానుభావుడు యేసుక్రీస్తు వారు, జీవాహారము నేనే, నా యొద్దకొచ్చేవాడు ఎప్పుడును ఆకలి కొనడు అన్నాడు. ఆకలి కొనడంట. రెండోది ఏంది? దప్పికి కూడా కొనడంట. ఆకలి కొనడంట, దప్పికి కొనడంట దేవుని పిల్లలు. అంటే నా యొద్దకు వచ్చిన వారికి మాత్రమే ఈ అవకాశం ఉంది, నా యొద్దకు రాని వారి పరిస్థితి ఎలా ఉందని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, మరి భూమి మీద బ్రతికున్న కాలంలో లూకా సువార్త 16:19 నుంచి ఒక మాట ఉంటుంది దేవుని పిల్లారా. ధనవంతుడు చనిపోయి పాతాళంలో బాధపడుతూ, నా నాలుక చల్లార్చుటకు ఇదిగో ఆ లాజర్ను పంపించు అయ్యా అబ్రహాము గారు, నా నాలుకని చల్లార్చయ్యా ఒక్క చిటికెడు నీళ్లతో అని మాట మాట్లాడతాడు. అంటే నా ఎద్దుకొచ్చేవాడు దప్పికొనే అవకాశం ఉండదు. ఎక్కడా? మరణము తర్వాత పాతాళానికి వెళ్ళి ధనవంతుడేమో నేను అగ్నిజ్వాలలో యాతన పడుతున్నాను, ఇదిగో నీ రొమ్మును ఆనుకున్న లాజర్ను పంపించి నా నాలుకని ఒక్క సొక్క నీరు పోసి చల్లార్చయ్యా అని అడుగుతున్నాడు.
ఏలు కొనముంచంట నా నాలుకను చల్లార్చు అంటున్నాడు. అంటే యాతన పడే అవకాశం ఉండదు నీకు. నా దగ్గరకు వస్తే, ఇదిగో నా దగ్గరకు వచ్చి జీవాహారం ఇస్తాను నీకు, ఇంకెప్పుడు నువ్వు ఆకలి కొనవు. నా ఎద్దుకు వస్తే నేను నీళ్ళు ఇస్తాను, ఇంకెప్పటికీ నువ్వు దప్పికొనే అవకాశము లేదు అన్నాడు. అంటే యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి నువ్వు ఆహారం తినగలిగితే, ఆ నీరు తాగగలిగితే నీకు ఎప్పటికీ దప్పికుండదంట. అంటే ఈ శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత పరలోకానికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ ఆకలి ఉండదంట, దప్పికుండదంట ఆ లోకంలో. మరి పోవు పాతాళమందు ఆత్మకేముంది? ఆకలి ఉంది, దప్పికుందని మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే ధనవంతుడు అడుగుతున్నాడు, అదిగో నీ రొమ్మునానుకున్న లాజర్ను ఒక్కసారి పంపించి ఏలు కొనముంచి నా నాలుకని చల్లార్చు, అగ్నిజ్వాలలో వేతన పడుతున్నాను నేనని బాధపడుతున్నాడు. కానీ పరలోకం ఎలాంటిదంట? ఆకలి ఉండదంట, దప్పికుండదంట. అంటే నువ్వు ఎప్పటికీ ఆకలి కొనకుండా, నువ్వు ఎప్పటికీ దప్పిక కొనకుండా ఉండునట్లు నేనిచ్చే జీవాహారము నువ్వు తినుము, తాగుము. ఈ ఎక్కడ దొరుకుతాయి అంటే భూమి మీదుగా నా దగ్గరికి వస్తే నీకు దొరుకుతాయి, నా దగ్గరికి వస్తేనే నీకు దొరుకుతాయి, కానీ ఇంకా ఎక్కడా దొరకవు అని చెప్తున్నాడు దేవుని పిల్లలు. అయితే మరి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి మారు మనసు పొంది రక్షణ పొంది ఆ మహానుభావుడి దగ్గరికి మనం వచ్చి, ఇదిగో జీవాహారం అనే ఆహారాన్ని నేను తిన్నాను, ఏమండి, ఎన్నడూ దప్పికొనకుండా ఉండినట్లు నేను దాహమును కూడా తాగాను. అంటే జీవాహారాన్ని తీసుకున్నాను, నీరు కూడా నేను తాగి ఎన్నటికీ ఆకలి దప్పిక లేని ఒక పరలోక పౌరుడిగా, పరలోకంలో ఒక పౌరుషత్వాన్ని నేను సంపాదించుకున్నా. అంటే సంపాదించుకున్న నేనేం చేయాలనో తెలుసా? ఇప్పుడు నా దగ్గర ఏముంది? యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి ఎన్నడూ దప్పిక కొనని ఆ నీరు తీసుకున్నా, ఎన్నడూ ఆకలి కొనని ఆహారం కూడా నేను తీసుకున్నా. ఇప్పుడు ఎన్నడూ ఆకలి కొనని ఆహారం నా దగ్గర ఉంది, ఎన్నడూ దప్పిక కొనని నీరు కూడా నా దగ్గర ఉంది. ఈ రెండు నేను ఎక్కడి నుంచి తీసుకున్నానంటే మహానుభావుడైన యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించి రక్షణ పొంది ఆయన దగ్గరకు వెళ్ళి నువ్వు నేను తీసుకున్నాం దేవుని పిల్లరా. తీసుకున్న మనము ఈ ఆహారాన్ని ఏం చేయాలనో తెలుసా దేవుని పిల్లరా? ఈ ఆహారాన్ని దేవుడు ఏం చేయమని మనం చెప్తున్నంటే, ఒకసారి సామెతల గ్రంథము, ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయంలో ఒక మాట రాయబడి చూడండి. ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయము మొదటి వచనంలో, నీ ఆహారమును నీళ్ళ మీద వేయము, చాలా దినములైనప్పుడు అది నీకు కనపడును. ఇక్కడ చెప్తున్నాడు, నీ ఆహారము నీళ్ల మీద వేయము, చాలా దినములైనప్పుడు అది నీకు కనపడును. ఇప్పుడు కూడా మనం చూడగలిగితే శరీర సంబంధమైన దేవుని పిల్లలారా, పొలంలో కూడా మనం చూస్తే వడ్లు నారు పోస్తుంటారు. ఆ నారు పోయే ముందు తీసుకెళ్ళి ఏం చేస్తారంటే నీళ్ళల్లో కాలువలో వాటిని చక్కగా నానబెట్టి గోతాల్లో పెట్టి కాలువలో నీళ్ళలో ముంచి రాళ్ళు పెడతారు. 3 రోజులు అయిపోయిన తర్వాత కై నిండుగా నీళ్లు కట్టి చక్కగా దాంట్లో చల్లి ఒక పక్క నుంచి నీళ్లు పెడుతుంటే మరొక పక్క నుంచి వదిలేస్తుంటారు. అట్లాగా కొద్ది దినములైపోయిన తర్వాత పంట వస్తుంది, నారు వచ్చింది. ఆ తర్వాత అది తీసుకెళ్ళి ఇంకొక కైలో నాటి నీళ్లు పెట్టి మందులు వేస్తే ఏమైందంటే పంట వస్తుంది, వరి పంట. అది దేనికంటే ఆ మట్టిలోంచి వచ్చే పదార్థము ఇది మట్టి శరీరానికి మాత్రమే అది ఉపయోగపడుతుంది. కానీ మహానుభావుడైన యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళిన నువ్వేం చేయాలంటే, ఇదిగో ఆయన ఇచ్చే నిత్యము జీవించే ఆహారాన్ని తిని ఆయన ఇచ్చే జీవజలమును తాగిన నువ్వేం చేస్తావంటే, ఇదిగో నీటి మీద వెయ్యి. లోకములోకి వెళ్ళి నువ్వేం చేయాలంటే నీటి మీద వెయ్యి. కొంతకాలానికి మంచి ఫలము నీకు వస్తుంది, మంచి ఫలితాన్ని నువ్వు చూస్తావు. ఒక రైతు ఎలాగైతే పంట పొలంలో కష్టపడి నారు అంటే ఒడ్డు జల్లి నారు వచ్చేటట్టు చేస్తాడు. నారు వచ్చిన తర్వాత నాటి పంట వస్తుంది. పంటను ఇంటికి తీసుకొస్తే అనేక ప్రాంతాలకు ఆ ఒడ్డులు అంటే ఆ గింజలు ఆహారంగా వెళ్ళిపోతాయి. అంటే నీటి మీద ఆహారం వేస్తే కొంతకాలానికి ఎలాగైతే ఒక పంటను చూసి అనేక మందికి ఆహారం పంచగలిగాడు దేవుని పిల్లరా, నువ్వు నిజమైన రక్షకుడైన యేసుక్రీస్తు గారి దగ్గరికి వచ్చి నిత్యము జీవించే ఆహారం ఆయన దగ్గరుంది నువ్వు తీసుకొని ఆయన ఇచ్చే నీరు నువ్వు తాగితే దేవుని పిల్లరా, ఆ పంటని ఆ నీటిని నువ్వు తీసుకెళ్ళి ఏరేసాట నీటి మీద నువ్వు ఇట్టినప్పుడు కొంతకాలానికి ఆ పంట నీకు కనపడుతుంది. ఆ పంట నిత్య జీవానికి వెళ్ళిపోవటానికి సిద్ధపడుతూ ఉంటుంది అని చెప్పేసి దేవుని పిల్లలారా మనకి రాయబడింది. అంటే ఒక రైతు ఏ విధంగా కష్టపడి నీటి మీద పంట గింజలేస్తాడో కొంతకాలానికి అది పంటగా మారి అనేక మందికి ఆహారంగా అయిపోయిందో శరీరానికి. ఆత్మ సంబంధమైన పంట కూడా నువ్వు వేయబోయేటప్పుడు, నీటి మీద ఆహారం వేయబోయేటప్పుడు నిత్యము జీవించే ఒక మహానుభావుడు యేసయ్య దగ్గరికి వెళ్ళి ఆహారం తిని ఆ నీరు నువ్వు తాగినప్పుడు అది నీ దగ్గర నిలవ పెట్టుకొని నువ్వు కూడా ఇదిగో లోకమని మరి వీటిలో ఈ పంట వేసినప్పుడు కొంతకాలానికి నీకు ఫలితం కనిపించింది. నిత్య జీవానికి వెళ్ళే పంటను నువ్వు చూడగలుగుతావని చెప్పి ఈ మాటలు దేవుని పిల్ల రాయబడింది. కనుక నీ జీవితంలో నా జీవితంలో మహానుభావుడైన యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి నిత్యము జీవించే ఆహారాన్ని తిని దప్పికొనకుండా ఉండినట్టు నీరు నువ్వు తీసుకొని తాగి అది నీటి మీద నువ్వు వేయగలిగితే దేవుని పిల్లారా ఆత్మ సంబంధమైన పంటను కోసి నిత్య జీవానికి దాన్ని నువ్వు చేర్చగలుగుతావు. ఆ విధంగా మనందరం కూడా భూమి మీద ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. శరీరానికి ఏ విధంగా తండ్రి ఇదిగో భూమి నుంచి పంట తీసుకొని మేము తిని బ్రతుకుతున్నామోనైనా, ఆత్మకు కూడా జీవాహారము నా తండ్రి మాకు కావాలంటే మా ప్రియుడు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళి తండ్రి నిత్యము ఆకలి కొనకుండా ఉండునట్లు ఆహారం మేము తీసుకొని జీవాహారము, ఆ నీటిని దప్పికొనకుండా ఉండునట్లు ఆ నీటిని మేము తాగగలిగితే తండ్రి, ఇదిగో లోకములోకి మేము వెళ్ళినప్పుడు ఈ ఆహారం నీటి మీద వేస్తే కొంతకాలానికి పంట కనపడుతుందని చెప్తున్నావయ్యా. ఆ పంట నిత్య జీవానికి చేర్చగలిగే పంటగా నా తండ్రి మేము ఉండునట్లు కృప చూపమని అడుగుతునైనా, ఈ భూమి మీద ఈ మాటలు ప్రతి బిడ్డ వినాల నా తండ్రినైనా. శరీర సంబంధులుగా కాక ఆత్మ సంబంధాలుగా మారినైనా ప్రతి ఒక్కళ్ళు కూడా భూమి మీద ఉన్న నీ పిల్లలందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా యేసుక్రీస్తు అని మహానుభావుడి దగ్గరకు వచ్చి ఆయనిచ్చే జీవాహారమును తీసుకొనినైనా, ఆయన ఎన్నడూ దప్పికొనకుండా ఆయన ఇచ్చే జీవజలాన్ని తాగిన తండ్రినైనా నిత్య జీవానికి వెళ్ళే పంటగా వీరందరూ మారునట్లు కృప చూపమని అడుగుతూనైనా వాళ్ళ అవసరాలు అక్కర్లు తీర్చండి నైనా. మా దేశంలో శాంతి, సమాధానం, ఐక్యత, ప్రేమ కలిగి జీవించడానికి కృపను అనుగ్రహించి సహాయం చేయమని, ఆరోగ్యమును దయచేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. మరి.